శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు ఫోన్ నంబర్ 9726876579.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఎన్ని రోజులు నీ నిరీక్షణ ఇప్పుడు ఫలించబోతుంది బిడ్డ. నువ్వు బాధపడుతున్న సమస్యకు ముగింపు తెచ్చాను, వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇన్ని రోజుల నిరీక్షణ ఇప్పుడు ఫలించబోతుందమ్మా. ఇది గొప్ప వార్త తల్లి, వెంటనే చూడు. ఇన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న నీ కోరిక తీరబోతుంది. నీ సాయి మాటలు అస్సలు తీసిపడేకి తల్లి, వెంటనే విను. ఒక చక్కని వార్తను తీసుకున్న మరి నీ ముందుకు రాబోతున్నాను బిడ్డ. నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. ఏంటి బాబా మీరు నాకు చెప్పేది? అసలు నాకు అర్థమే కావడం లేదు. నా జీవితంలో ఆనంద క్షణాలే లేవు తండ్రి. నా పెదవులపై చిరునవ్వే లేదు. కానీ ప్రతిక్షణం నా కుటుంబం కోసం అనుక్షణం పోరాడుతూనే ఉన్నాను. నా అతిపెద్ద కోరిక తీర్చమని మిమ్మల్ని ఎప్పటి నుంచో కోరుకుంటూనే ఉంటున్నాను కదా. మరి నా ఆశ అస్సలు తీరడం లేదు. నా కళ్ళన్నీ కూడా కలలుగానే మిగిలిపోతున్నాయి బాబా. ఇలా నెల రోజులు, సంవత్సరాలు గడిచిపోయాయి. మరి నేను మిమ్మల్ని అడిగిన కోరిక మాత్రం అలానే వదిలేశారు. ఎందుకు బాబా నన్ను దూరం చేసేశారు? మీరు ఇలా చేయడం ఏమాత్రం కూడా బాగోలేదు. నేను అనుక్షణం మీ నామస్మరణమే చేస్తూ ఉంటాను. ప్రతిరోజు మిమ్మల్ని చూడందే నేను బయటికి కూడా వెళ్ళనే వెళ్ళను. మరి నా విషయంలో ఎందుకు మీరు ఇంత కఠినంగా ఉన్నారో? అందరు మంచి కోరుకుంటున్న నాకే ఎందుకు ఇలా జరుగుతుందని మీరు గమనిస్తున్నారా? నీ కష్టాలతోనే కన్నీళ్ళతోనే జీవితం గడపాల్సి వస్తుంది. ఇలా కష్టాలు ఎదురవడంలో నీ మనసు ఈ మధ్య చాలా బండరాయిగా మారి చెడువైపు నడుస్తున్నారు. బాబా, మీరు చెప్తూ ఉంటారే, ఎంత కష్టం ఎదురైనా సరే ధర్మ మార్గంలో ఉండమని. నీకు ఆ కష్టాలు వస్తే ఎడ నడవగలను చెప్పండి? ఎన్ని రోజులు కూడా చెడువైపు నడిచి సంతోషమైన జీవితాన్ని గడిపి పొందాలనుకుంటూ ఉంటున్నారు. బాబా, దీనికి మీరు సమాధానం చెప్పగలరా తండ్రి? మీ సమాధానం ఏంటో నాకు చెప్పండి. ఈ లోకంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు తెలియడం లేదు తండ్రి. ఈ జీవితం ఎందుకని అడుగుతున్నావు కదా తల్లి, నాకు అర్థమవుతూ ఉందమ్మా.
నీ బాధ వల్ల నీ మనసు విరిగిపోయింది తల్లి. ఎప్పుడూ కూడా నువ్వు ధర్మ మార్గాన్ని తప్పలేదు. అందుకే ఈరోజు స్వయంగా నేనే మాట్లాడడానికి వచ్చానమ్మా. పొరపాటును కూడా అధర్మం వైపు వెళ్ళవద్దు తల్లి. అది తాత్కాలికమైన సంతోషం మాత్రమే బిడ్డ. ఈ ప్రపంచంలో మంచివారు ఎలా అయితే జీవిస్తూ ఉన్నారో అలానే చెడ్డవారు కూడా జీవిస్తున్నారు. నీ మంచి మనసుతో అందరికీ మంచి చేస్తావు. అదే నీకు నీ కుటుంబానికి శ్రీరామ రక్ష అవుతూ ఉందమ్మా. ఈ విషయం గుర్తించు బిడ్డ. నీ కష్టాలు ఇవి కాదు తల్లి, వీటిని మించి నీ కష్టాలు ఉన్నాయి. కానీ నీ మంచి మనసు వల్ల, నీ మంచి గుణం వల్ల వాటి తీవ్రత తగ్గేలా జీవించగలుగుతున్నావు బిడ్డ. ఒక్కసారి అయినా సరే ఆలోచించావా? నీకు ఇన్ని కష్టాలు ఉన్నా ఏ రోజు నీ కుటుంబం బాధపడలేదు. ఎందుకంటే నీకు కావలసిన కనీస అవసరాలు నేను తీరుస్తూనే ఉన్నాను. కష్టాలను ఎదుర్కొని ముందుకు వెళ్ళడానికి నీకు ధైర్యాన్ని ఇస్తూనే ఉన్నాను. ఆ విషయాన్ని గమనించావా తల్లి? మంచివారికి కష్టాలు ఏంటని ప్రశ్నిస్తున్నావు కదా, అది నిజమేనమ్మా, నేను ఒప్పుకుంటాను. ఎందుకో తెలుసా? ఈ లోకంలో మంచివారిని భగవంతుడు పరీక్షిస్తూ ఉంటాడు. ఈ లోకంలో మంచి వారందరికీ కూడా చెడు కనిపిస్తుంది. కానీ వచ్చే రోజుల్లో ఎవరు ఏంటనేది కాలమే నిర్ణయిస్తుంది బిడ్డ. అప్పటి వరకు ఓపిక ఉండమనే కదా నీ తండ్రి చెప్పేది. నీ తండ్రిని అర్థం చేసుకోపోతే ఎలా అమ్మా? చెడు మార్గంలో నడవడం తాత్కాలికం. తాత్కాలికమైన సంతోషం నీకు కలగవచ్చు, అది కొద్ది రోజులే ఉంటుందమ్మా. ఒకవేళ చెడు మార్గం నీకు జీవితాంతం సంతోషం ఇచ్చినా సరే కర్మ ఫలాలను మళ్ళీ వచ్చే జన్మలో అనుభవించాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలను మీ పూర్వజన్మ పాపకర్మాలుగా మర్చిపోకండి. అవి తీరే సమయం కూడా ఆసన్నమైంది. మళ్ళీ మీరు చెడు మార్గాన్ని ఎంచుకోవద్దు బిడ్డ. ఓపిగ్గా ఉండమ్మా, శ్రద్ధా సబురుతో ఉండు తల్లి. పొరపాటును కూడా చెడు మార్గాన్ని ఎంచుకోవద్దు. చూడమ్మా, మాట్లాడేటప్పుడు ఒక సమయం అనేది ఉంటుంది. ఆ సమయం రానిదే మనం ఎంత ప్రయత్నించినా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. నీ బాబాని నమ్ము తల్లి. ఎప్పుడు ఏం జరిగినా సరే మంచిగా ఆలోచిస్తూ ఉండు. నీ సంతోషం ఎక్కడా లేదు బిడ్డ, నీ ఆలోచనలోనే ఉంది. అలా కాకుండా మంచిగా ఉన్న నాకే ఎందుకు ఇన్ని కష్టాలని బాధపడుతూ కూర్చోకు. నీ ఆలోచనలన్నీ కూడా కృంగతీస్తాయమ్మా. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి తల్లి. కాస్త ఓపిగ్గా ఉండు. మంచి మనసున్న నీకు ఎవరూ కూడా చెడు తలపెట్టలేరు బిడ్డ. నీకు అస్సలు చెడు జరగనివ్వను. నేను మాట ఇస్తున్నాను కదమ్మా. మంచి వారికి అంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు దిగులు చెందొద్దు. నువ్వు కోరిన ప్రతిదీ కూడా నేను అందిస్తాను. మంచిగా ఆలోచించే వారికి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మంచి చేస్తారు బిడ్డ. నిన్ను నిన్నుగా అర్థం చేసుకునేవారు నీ జీవితంలోకి వస్తారు. ఇక క్షణం నీకు కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి. ఇక ఆనందమే తల్లి. ఇన్ని రోజుల నిరీక్షణ ఫలించబోతుంది. ఇక ప్రశాంతంగా ఉండు. చిరునవ్వును మాత్రం అస్సలు వదులుకోవద్దు. నీ పెదవి నుంచి జారనివ్వద్దు.
ఎప్పుడు కూడా ఆనందంగా ఉండు బిడ్డ. అర్థమైంది కదా? నీ బాబా ఏం చెప్పారో పొరపాటును కూడా చెడు మార్గం వైపు అస్సలు వెళ్ళొద్దు తల్లి. ధర్మ మార్గంలోనే ఉండు, అంతా నేను చూసుకుంటానమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.